అండి, welcome to my channel @chitralachinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ కూడా చేయండి, అలాగే ఏ విధంగా ఉందో కామెంట్ కూడా చేయండి. అందరం ఇంట్లో ఉన్నాం కదా, హాలిడే కదా అని చెప్పి ఏం చేసుకుందామని ఆలోచించి పచ్చి రొయ్యల బిర్యానీ అయితే చేసుకున్నాం. చాలా బాగా వచ్చిందండి. చాలా సింపుల్గా ఏ విధంగా చేశానో కూడా మీ అందరికీ చూపిస్తాను, చూసేయండి. నేనైతే హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు అయితే తీసుకున్నాను. చూడండి, ఈ సైజు ఉన్నా పర్వాలేదు, ఇంతకన్నా పెద్ద సైజు ఉన్నా పర్వాలేదు. బిర్యానీ కంటే కొంచెం సైజు ఎక్కువగానే ఉండాలి. రొయ్యల్ని అక్కడే చేయించుకుని అయితే కొని తెచ్చాము. వీటిలో ఉన్నటువంటి ఆ నరాన్ని అయితే తీయలేదు, ఎందుకంటే వాళ్ళు తీయరు, కొంతమంది తీస్తారు, కొంతమంది తీయరు. ఎందుకంటే వాళ్ళు అమ్ముకునేటప్పుడు కొంచెం హడావిడిగా ఉంటారు కాబట్టి తీయరనమాట. ఇంటికి వచ్చినాక మనమే దాన్ని తీసుకోవాలి, అది తీసుకోకపోతే ఇసుకిసుగ్గా ఉంటుంది. వీటిలోని పసుపు ఉప్పు వేసి అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను ఒక 4 సార్లు. కడిగేసుకున్న తర్వాత ఇందులోనే మళ్ళీ సాల్టు, కారము, పసుపు, గరం మసాలా, నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా గరం మసాలాలోనే కలిపేసి వేయించేసుకుంటాను. అందుకనే స్పెషల్గా ఏమీ వేయలేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని దీన్ని మంచిగా మ్యారినేట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు మీరు ఇదే విధంగా వీటిని మసాజ్ చేస్తే చాలా బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎందుకనంటే మసాలా అంతా కూడా దానిలోకి పట్టి ఇంకా మంచి టేస్ట్ వస్తాయి. మ్యారినేట్ అవుతుంది కదా ఒక అరగంట సేపు, కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. కారం అయితే సరిపోలేదని నేను మళ్ళీ అయితే వేసాను. మీరు తినగలిగినంత కారం అయితే వేసుకోండి. చూడండి, నేను తెచ్చిన ఈ పచ్చి రొయ్యలు అయితే ఈ సైజులో ఉన్నాయి. దీనికి ఈ విధంగా పట్టించిన తర్వాత దీన్ని ఒక అరగంట సేపు పక్కనైతే మూత పెట్టేసి పెట్టేసుకుందాం మసాలాలు వీటికి పట్టడానికి. ఇప్పుడైతే ఒక గిన్నెని తీసుకుని దాంట్లోకి 2 గ్లాసుల బియ్యాన్ని అయితే వేసాను. మీరు బాస్మతి రైస్ ఇష్టమైతే అది వాడండి. నేనైతే రెగ్యులర్గా ఇంట్లో వాడేటువంటి సన్న బియ్యాన్ని వాడాను. ఎందుకనంటే ఆ బియ్యం కూడా మంచిగా ఉంటాయి అన్నమాట, మాకు మంచి టేస్టీగానే అనిపిస్తాయి. కాబట్టి నేనైతే బాస్మతి రైస్ ఎప్పుడు కూడా బిర్యానీ చేసేటప్పుడు యూస్ చేయను, ఎప్పుడో కానీ. ఇప్పుడైతే కనుక నేను ఇంట్లో వాడేది కూడా వేసాను. అందులోకి వాటర్ వేసుకునే బియ్యంలోకి శుభ్రంగా కడిగేసుకోవాలి ఒక 2 సార్లు. కడుక్కున్న తర్వాత మళ్ళీ దాంట్లోకి ఒక 2 గ్లాసులు వాటర్ అయితే పోసి పక్కన పెట్టుకున్నాను, నానబెట్టుకోవాలి. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కాబట్టి నేనైతే 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా కోసుకుని ఉంచుకోవాలి ఈ విధంగా. పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, పచ్చిమిర్చి కూడా సన్నగా చీరుకుని ఉంచుకున్నాను.
వంకాయ కూర అయిపోయిందంటే అయిపోయిందా వంకాయ కూర?
ఎందుకే మా వారైతే నన్ను రికార్డింగ్ చేసుకొని ఇవ్వట్లేదు, అసలు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. అయినా కానీ అలాగే పెట్టేస్తున్నాను పెట్టాలని. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు పక్కన పెట్టుకున్నాక బాండీలోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా కాగిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కొద్దిగా ఉల్లిపాయలు అయితే ముందుగా వేపేసుకుని పక్కన ఉంచుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం చాలామంది ఎక్కువ ఆయిల్ వేసి వేపుతూ ఉంటారు.
వేస్తావా?
అలా ఎక్కువ ఆయిల్ వేసుకోవసరం లేదు, తక్కువ ఆయిల్ వేసుకుని హై ఫ్లేమ్లో మాత్రమే ఈ విధంగా వేపుకుంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని తీసేసుకోవాలి.
అలా అయితే ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. ఈ విధంగా కొన్ని ఆనియన్స్ వేపుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ బిర్యానీలోకి మనం పైన వేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇంకా ఉంచుకున్నట్టు ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే దోర దోరగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత దీనిలోకి లవంగ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా బిర్యానీ సరుకులు ఏమున్నా కానీ వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఇలా వేపుకున్న తర్వాత చిన్నగా కోసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. టమాటా ముక్కలు ఎందుకని వేసానంటే గ్రేవీ కోసం వీటిని వేసాను. ఇంకా వచ్చేసి పచ్చి రొయ్యలు ఎక్కువ నీచు వాసన వస్తూ ఉంటాయి కాబట్టి ఈ పుల్లదనానికి నీచు వాసన కూడా పోతుందని ఇలా టమాటా ముక్కలు వేసి అయితే బిర్యానీ చేశాను. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో దొర దొరగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా లైట్ లైట్గానే వేసుకోండి. ఎందుకనంటే ముందుగా పచ్చిరొయ్యలు వేసి మనం మ్యారినేట్ చేసాం కాబట్టి సాల్ట్ కూడా చూసుకుని అయితే వేసుకోండి. ఇలా వేసుకుని ఇది కూడా మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత దీంట్లో మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలు అయితే వేసేసుకుందాము. పచ్చిరొయ్యలు వేసుకున్న తర్వాత దీనిని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. దీనిలో నుండి వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ కూడా బాగా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఈ రొయ్యలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, పచ్చిమిర్చి ఆప్షనల్. మనకి ఇంకా గ్రేవీ కావాలి అని అనుకుంటే కనుక దీంట్లో పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకుంటే గ్రేవీ ఇంకా ఎక్కువైతుందనమాట. నేను కూడా పెరుగు వేసాను. ఇది వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాతే వేసుకోవాలి పెరుగు. మళ్ళీ పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని కూడా దగ్గర పడే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిచ్చుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా పిండుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం రైస్ కూడా కావాలి కాబట్టి రైస్ రెడీ చేసుకుందాము. బిర్యానీకి రైస్ ఏ విధంగా కుక్ చేసుకోవాలో నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఇచ్చాను, చాలామందికి కూడా తెలుసు. ఇలా వాటర్ పోసుకుని అందులో మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, సముద్రం వాటర్ ఎంత సాల్టీగా ఉంటుందో అంత సాల్టీగా ఉండేటట్టుగా అందులో ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత దీంట్లోని మనం నానబెట్టుకుని ఉంచుకున్నటువంటి ఆ రైస్ని కూడా వేసేసుకుందాం. వాటర్కి అయితే ఎటువంటి కొలత ఉండదు, ఎందుకంటే మనం మళ్ళీ లాస్ట్లో 80% రైస్ ఉడికిన తర్వాత ఓట్ చేసుకుని రైస్ తీసేసుకుంటాం కాబట్టి ఎటువంటి కొలత అయితే ఉండదు. మీకు రెండు మెయింటైన్ చేయలేను అని అనుకుంటే కనుక ముందుగా రైస్ అయితే యాడ్ చేసుకోండి. లేదు రెండు ఒకసారి అయిపోతాయి అనుకుంటే కనుక అది ఉడుకుతూ ఉండగానే ఇటువైపు మనం బిర్యానీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఒక బాండి పెట్టుకుని దాంట్లో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుని అది నెయ్యి మంచిగా కరిగిన తర్వాత దాంట్లోకి మనం మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఈ royyalu కూడా వేసేసుకుని, మీరు లేయర్ లేయర్గా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అంతా కూడా కిందనే వేసేసుకుని దానిపైన రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే లేయర్స్లా అయితే చేశాను. దీంట్లోనే ఈ పచ్చి రొయ్యలంతా కూడా ఇలా వేసేసుకున్నాను. నెయ్యిలోని వేసేసుకుని దానిపైన 80% ఉడికినటువంటి రైస్ను కూడా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పలచ పలచగా అయితే నేను వేసాను. చూడడానికి కూడా చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూసారనుకుంటున్నాను. మరొకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఈ పచ్చి రొయ్యల బిర్యానీ మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఇలా royyalu వేసేసిన తర్వాత దీనిపైన అయితే 80% ఉడికినటువంటి రైస్ని అయితే వేసుకున్నాను. ఇలా రైస్ ఒక లేయర్లా వేసేసి మళ్ళీ దానిపైన నేను పచ్చి royyalu ఇంకా కొంచెం ఉంచుకుని ఆ గ్రేవీ కూడా వేసుకున్నాను అనమాట. మళ్ళీ దానిపైన రైస్ అయితే వేసాను. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకుని ఇలా చేసుకోవాలి. హైలో ఉంచుకుని చేసుకుంటే ఒక పక్కన ఆవిరంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా దమ్ బిర్యానీ మనం ఏ విధంగా చేసుకుంటాం అంతే, కాదంటే పచ్చి రొయ్యలు గ్రేవీ రెడీ చేసుకోవడంలోనే మీకు ఎంత ప్రాసెస్ ఉంటుంది. ఇలా మొత్తం అంతా ఈక్వల్గా చేసుకుని దానిపైన మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసేసి దానిపైన నెయ్యి వేసుకుని ఆనియన్స్ వేసుకుని కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని, మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ కూడా వాటర్లో కలుపుకొని వేసుకోండి. నేనైతే వేసాను, అది కూడా ఆప్షనల్ అనమాట. ఇలా వేసుకుని ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టేసి, లేదా నేను ప్యాన్ పెట్టాను కింద అయితే కనుక ఐరన్ ప్యాను అలా పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మంచిగా దమ్ అవుతుంది. లేదు డైరెక్ట్గా పెట్టే పలమైతే ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చాలా బాగా కుక్ అవుతుంది, అడుగు అయితే అస్సలు పట్టదనమాట. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మేమందరం కూడా మంచిగా తిన్నాము. మీరు కూడా తిని ఎంజాయ్ చేయండి. నా ప్రీవియస్ వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను చేసిన ఈ బిర్యానీ బాండీ మూతకైతే ఒక హోల్ అయితే ఉంది. ఆ హోల్లో నుంచి ఆవిరి వెళ్ళిపోతుంది ఏమని చెప్పి దీనికి వచ్చేసి నేను పేపర్ చుట్టు పెట్టాను. ఇంకా ఆ బాండీకి కింద ఇలా ఐరన్ ప్యాన్ అయితే పెట్టి హై ఫ్లేమ్లో ఇంకా మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్, హై ఫ్లేమ్లో వచ్చేసి ఒక 5 మినిట్స్ అయితే ఉంచాను. మంచిగా కుక్ అయింది, మంచిగా దమ్ అయింది కూడా. నేనైతే నార్మల్ రైస్తోనే చేశాను. మీకు ఇష్టమైతే అలా చేసుకోండి, లేదంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోండి. టేస్ట్ అయితే మంచిగా వచ్చింది.